బా ఏం నవ్వు మాది? యా ఊరు నవ్వు మాది? రారు రారు రారి.
అంతలా బ్యాగ్ మొత్తమే అంతలా బ్యాగ్ మొత్తమే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుమ అనమాట. సో మొత్తానికి అయితే మా కనుమ పండగ అయిపోయింది. తర్వాత వచ్చేసి మేము ఇంకా సినిమాకి వెళ్తున్నాం. బాలయ్య జై బాలయ్య అనే సినిమాకి వెళ్తున్నాం అనమాట. సో ఏంటంటే లావణ్య కూడా, ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర ఎప్పుడు ఇంకా పని ఇంటిదంటే అంటే ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలంటే అది చాలా ఖర్చు అవుతుంది కదా. సో మన దగ్గరకు వచ్చినప్పుడు అలా అలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట. అందుకే సినిమాకి వెళ్తున్నాం.
షో అవుతుందే ఈరోజు?
నిమ్మ కోతి కోతి మొగం
అటు రామే మీ పిన్ని కాడికి రారి, ఏమి ఎత్తుకొని బారి.
పూలు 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 పూలు
ఇంతకు అయిపోయిందే మీది?
మాది అయిపోయింది.
మీది అయిపోయింది ఇంతకు? ఏంది కన్ను గుడ్డు నలుపుకుంటున్నావు నేను? పారి రారి.
ఏమైతే దెయ్యం పోటాలు పోసుకుంది దెయ్యం
ఇంతకు ఏమేం చేయాలో ఆలగడ్డలో?
ఏం చేయాలా? సినిమా చూసి రావాలా? ఏం చేస్తామో, ఏం తీపిస్తావు నువ్వు?
కొనుక్కొని ఏమన్నా కొను
ఏమన్నా కొనుక్కోలే.
కొనుక్కొని పోయి ఇంకా
ఏదో పండగ ముందర తీసుకుంటే ఏదో ఒకటి తీసుకుందు.
Leg piece.
ఆగు నీ లెక్క.
ఫ్రెండ్స్ టైం నాలుగు గంటలప్పుడు చెప్పిన రెడీ గారి తీసుకెళ్తాని, పొద్దు పోయి ఆల్రెడీ ఇక్కడ చూడండి సూర్యుడు వెళ్ళిపోయినాడు, కానీ వీళ్ళు మాత్రం రాకుండా ఫ్రెండ్స్. వీళ్ళైతే రెడీ రా రెడీ రారంట. ఎంతసేపు ఫ్రెండ్స్ మరి నేను నా కొడుకైతే ఒక చిన్న డా నేనైతే చిన్న షర్టు చిన్న టీ షర్ట్ షర్ట్ వేసుకున్నా పాలు వండేసి, వీళ్ళు చేస్తున్నారు చేస్తున్నారు నాలుగు నుండి రెడీ అయితేనే ఉండారు ఫ్రెండ్స్. ఇంతకు ఈ రోజు కల్లా సినిమా టైం కన్నా అయితే ఆఖరికి అస్సాంకి యాసరికి వచ్చి బాయ్ చెప్పేసి వచ్చాను వాళ్ళకి. ఎట్టమ్మా వాళ్ళకి బాయ్ చెప్పే, ఇంకా వాళ్ళకి వాళ్ళకి చెప్పు. అబ్బో బాగుందంట్లే.
డ్రెస్ ఎట్లుంది చెప్పలేదే నువ్వు? నా డ్రెస్ ఎట్లుంది చెప్పలేదే.
నీ డ్రెస్సా ఫ్రెండ్స్? ఆ డ్రెస్ అంటే ఎట్టుందో ఒకసారి కామెంట్లు అంటే చెప్పండి ఫ్రెండ్స్.
కానీ దీని చున్నీ లేదు.
సున్నీళ్ళు లేకున్నప్పుడు కొనకూడదు.
నువ్వు డబ్బులు ఇచ్చి కొనుక్కుందువు.
అబ్బా రాసుమా
నేలే
ఇంతకు ఎట్టుంది సినిమా? అసమా అసమా
అసలు సినిమా బాగుందా? సినిమా బాగుందా? బొమ్మలకి బొమ్మ బాగుందా? బాగుందా? బాగుంది,
బాగుంది మాసు, బాగుందే.
మా అందరు బయటకు పోయిర్రా నాన్న, అందరు బయటకు పోయిండ్రా.
బాగుందండి సినిమా.
సర్లే సినిమా ఎట్టుంది? బాగుందే. ఏం నచ్చింది నీకు సినిమాలో?
సాంగ్ నచ్చిండు సాంగ్.
నీ కొడుక్కి సాంగ్ నచ్చిందంట, దబిడి దిబిడి సాంగ్.
ఓ ఇంగ్లీష్ కూడా వచ్చింది సాంగ్ అదే.
దానం
ఆ మట్టి ఎక్క ఏమో తెచ్చుతో.
దానం
యాడికి యాడికి
పాస్కి
నీ
యాడికి మట్ట తిరుగుతున్నావు?
ఎంత మమ్మీ
సినిమా ఎట్లే కొద్దిసేపు బాగా వేస్తారు కానీ ఈమెకి ఏం అర్థమవుతుందో సినిమా.
తల్లగా కనపడుతుందా?
నువ్వు పాటకు డ్యాన్స్ కూడా వేసినావా సుమా?
నానా
బో ఈమె సాక్సులు గజ్జలు ఈమె బాగుంది ఈమె స్టైలు.
ఎట్టుంది అసలు సినిమా? సినిమా ఎట్టుంది? ఎట్టుంది? గుమ్ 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 బొమ్మ.
ఏ మిషన్ అద్దాలు ఏమిటంటే
మరి రావచ్చు కదా అని.
ఈ ఏమిటంటే అద్దాలు ఇంకా మీ ఇద్దరు చెప్తుంది.
చిన్న బిల్డప్ చేయండి ఫ్రెండ్స్.
నేను తెచ్చి నేను ఇద్దాం చేస్తా.
ఏ అర్ధరాత్రి కూడా అద్దాలు పెట్టుకుని తిరిగే బిడ్డరా నాయనా. కనపచ్చ కనపచ్చరా ఆయన కళ్ళు.
బొమ్మ కనపడుతుందా? పెట్టుకుని ఎత్తున
అయిపోయింది.
మాకు నాకు కనిపిస్తుంది గుర్రుగా.
వావ్.
వావ్
వావ్
వావ్, సన్ని బిల్డప్ తెచ్చినావే ఈరా మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే కొంతమంది తిన్నికి యుద్ధం చేస్తున్నారంట. నువ్వు పోరా, మీ నాన్న తిడతాడు. అడుగు ముందర పెట్టుకోమా, ఇంటికాడ కూర్చుంది పో. అది అది పెట్టుకో పొట్టకాడ, ఇది హ్యాండిల్ కాడ పెట్టుకోపో. ఏంది మా నీకు చిన్న కప్పు గిన్నెలు పెట్టిందేమే, ఏందది? పాయసం తింటున్నావా? నీకు పెట్టిందని ఆమె పట్టుకుందే ఇంకా ఎవరికి ఇవ్వకుండా.
అమ్మి ఇయ్యడం లేంగా. ఆయనకు చిల్లర ఇచ్చినావా?
నా కాడ వందలు ఉన్నాయి. సర్లే
ఎమ్మి తిన్నీరే స్వామి, రాత్రి అట్లా చేసింది పో తినకుండా. ఎమ్మి తినలో మమ్మల్ని తిన్నీరు.
అమ్మా. ఈమా ఈ మా మొజ్జి తల్లి కాదు, మంచి తల్లి కాదు.
ఇచ్చుది నువ్వు అమ్మ అంటాను ఇచ్చుది. అలసిపోయి వచ్చినామని ఈ పక్క కూర్చున్నాడు. ఎన్ని తీసుకుంటారండి?
ఆ ఎమ్మికంటే తినిపి
తినదంట ఎమ్మే తినాలంట. ఎమ్మి కప్పియాలంట ఎమ్మికి.
దాన్ని తినిపించరా.
దాని అందుగా పునుగులు లేదు ఇంట్లో. ఏడుంది వాని పోడు పెద్దది ఇంట్లో సంసారం నాశనం చేయడం.
వాడు చిన్న పిల్లడని వాడిని తినిపించినా నా బిడ్డకైతే తినిపోయావు.
నీ బిడ్డ తింటుందా?
అబ్బా కత్తితో తినిపించాలంటే నీ బిడ్డకు నేను తినిపించలేమా?
అట్రా
బా కత్తి గొంతులు కూర్చుంటావు.
రెడీ కాపో, ఈయన ఎక్కిపోదు బస్సు, బస్సు ఈయన ఎక్కిపోదు పోరే.
స్కూల్ డ్రెస్ తెచ్చుకోపో ఇన్నా అంటే ఎక్కువ బస్సు. బ్యాగ్ బ్యాగ్ ఆడింది, బ్యాగ్ ఆడింది, మళ్ళీ ఇంటికి తీసుకురాపో. ఇన్ని బస్సు ఎక్కువ వంద పాటే. నువ్వు ఎప్పుడు వస్తే అక్కడ ఉండాల్సిందేలే. ఓనా ఏమో
మేడం చెప్తా, మేడం ఎత్తుకోవడానికి మేడం చెప్తా.
ఏమో మేడం ఆమె ఎందుకు కొడతాది? నిన్ను కొట్టకుండా చూసుకో ఫస్ట్. మేడం వాడిని కొట్టేది కాదు, నిన్ను ముందు చితికేసేది. సావ కొట్టింది అంటే ఈరోజు నన్ను అంటావు చూడు ఇంటికి వచ్చి, ఈరోజు నన్ను చితికేసుకుంది నాయన మేడం అంటావు చూడు, ముందు నువ్వు చూసుకో. ఆమె బాగా నిమ్మలంగా గమ్మ కూర్చుంటుంది, నువ్వే అల్లరి చేసి తరలు తినేది కదమ్మా. ఏమ్మా తే
చెప్పాలా? Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? సో మేమైతే ఇలా హ్యాపీగా ఉన్నాం. సో మీరందరూ కూడా దేవుని బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా అయితే ఈరోజు కోరుకున్నాను అనమాట. సో చాలా రోజులు అయింది మనం వీడియో పెట్టక, మళ్ళీ ఈరోజు వీడియో పెడుతున్నాను అనమాట. అందరికీ ముందుగా వచ్చేసి శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి పండుగ బాగా చేసుకోవాలనుకుంటున్నాను భక్తి భక్తితో. ఏదంటే నేనైతే పొద్దున్నే ఇండ్లంతా కడిగేసి వంట చేసి వచ్చేసినాను ఫ్రెండ్స్. స్నానం చేసేసి కాయల దగ్గరకు వచ్చేసిన. ఇంకా పిల్లలు ఆయన ఇంటికి వెళ్ళి స్నానం చేసి ఇంట్లో పూజ చేస్తారు. నేను పూజ సామాను కూడా పక్కన పెట్టేసి వచ్చేసిన. ఇక్కడ మనం కాయలు బేరం తినడమా అమ్మడమా ఏదో ఒకటి అయితే జరుగుతూ ఉంటాయి.
ఏంది తింటావు అంటే కాయలు తినేస్తావు ఏంది తెల్లారి సగలా?
ఇక్కడ కాయలు కాదు, కొబ్బరి తింటా.
ఇది ఫ్రెండ్స్ ఈ కాయలు అమ్ముడు అయితే మనం కొన్ని కట్టే డబ్బులు ఉన్నాయి, కట్టేయాలా.
సో అక్కడ వచ్చేసి మన తోటలో కాయలు అనమాట.
వా వచ్చినాడు. ఏయ్
జరుగు ఎమ్మెల్యే గలాస్ పెట్టింది అయితే ఆగకుండా అది గలాస్ ఎంత దూరం ఎందుకో ఆట చెయ్యి
ఎన్ని కానీ ఎంత కదా
ఎట్లా
ఇటు పక్క తిప్పినారు ఆది మాటల కంటే దారుణంగా చేస్తుంది కదా మీ subbu. బా కోతి మాదిరి తీయింది లేదా వెనకబడే కోసుకుంది.
లేత కొబ్బరి లేత కొబ్బరి.
ఫ్రెండ్స్ తల్లి కొడుకి కూతుర్లకే సరిపోతున్నాయి ఫ్రెండ్స్ నా టెంకాయలు.
నేను అసలు లాగలే,
ఎవరికి? నందుగానికి నందుగానికి కొట్టించింది పొద్దునేడి.
మీరే తాగుతుండేది.
తాగు తాగు. ఈమె గ్లాస్ నిండా పోయాలంట ఫ్రెండ్స్, కొన్ని అయితే సరిపోవంట. నందుగాని కొన్ని ఆమె కొన్ని కొట్టించితే.
మా బతుకు ఎంతలా ఉందో.